ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయిన గత పది సంవత్సరాలలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రాష్ట్రాన్ని ఈ పది సంవత్సరాల్లో ఏ విధంగా దోపిడీ చేశారు, రాష్ట్ర రైతులకు, యువతకు, మహిళలకు అన్ని రకాలుగా ఏ విధంగా అన్యాయం చేశారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో ప్రధానంగా ఈ రెండు పార్టీల వల్ల నష్టపోయిన నియోజకవర్గాల్లో ప్రధానమైన నియోజకవర్గము మంగళగిరి నియోజకవర్గం. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గం ప్రాంతంలో రాజధాని నిర్మించే అవకాశం ఉన్న ఈ నియోజకవర్గంలో రాజధాని నిర్మించి రైతులకు, యువతకు, అన్ని వర్గాల ప్రజలకు మంచి చేసి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా కావచ్చు అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్న రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ తాత్కాలిక రాజధాని అని చెప్పి ఇక్కడ రాజధాని నిర్మి నిర్మాణం పూర్తి చేయకుండా, రాజధాని నిర్మాణానికి సంబంధించి ఒక స్పష్టమైన చట్టాన్ని తీసుకురాకుండా ఈ నియోజకవర్గంలో కేవలం భూముల వ్యాపారం చేయడం కోసం వేల ఎకరాల భూములు దోపిడీ చేసి రైతులకు, యువతకు, నియోజకవర్గానికి అన్యాయం చేస్తే, ఆ తర్వాత తప్పుడు హామీలు, తప్పుడు వాగ్దానాలతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము రాష్ట్రాన్ని పూర్తిగా లూటీ చేస్తూ రాష్ట్రంలో ఒక రకమైన అరాచక ప్రభుత్వాన్ని, అరాచక పరిపాలనను కొనసాగిస్తూ గత పది సంవత్సరాలు మంగళగిరి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే రాష్ట్రాన్నంతా అన్యాయం చేయడంతో పాటు ఈ ప్రాంతంలో ఇక్కడ నిర్మించాల్సిన రాజధానిని మూడు రాజధానుల పేరు చెప్పి తన దోపిడీ చేయడానికి, భూములు దోచుకోవడానికి రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు మంగళగిరి నియోజకవర్గానికి, రైతులకు, ఈ ప్రాంతానికి పూర్తిగా అన్యాయం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇదే నియోజకవర్గంలో నివాసం ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తూ, ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, అదేవిధంగా చేనేత కార్మికులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, రైతుల సమస్యలు కావచ్చు, అన్ని రకాలుగా పూర్తిగా విస్మరించి ఈ ప్రాంతంలో ఉన్న భూములను, వనరులను దోపిడీ చేసుకోవడానికి ఈ రెండు పార్టీలు అధి
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.